ఎంత వాన పడ్డా ఏం కాదు గాని గీ తుఫాన్ అసొంటిది రావద్దుల్లా. వస్తే మాత్రం ఆ కష్టం నష్టం అంచనా వేస్తానికి శానొద్దులు పడుతుంది. జనం పడే గోసలు కూడా అట్లనే ఉంటాయి. అట్లా ఆ బంగాళాఖాతంలో లేచిన ఫెంగల్ తుఫాను ఇప్పుడు 1, 2 కాదు 3, 4 రాష్ట్రాలను ఊపుడు ఊపుతుంది. తుఫాన్ జయంగా శానా దిక్కుల్లా వాన జల్లులు పడ్డాయి. మరి పాన్రి తుఫాన్ మోక ఎట్లుందో పూరాగా అరుచుకునొద్దాం. ఫెంగల్ తుఫాన్ మోక అంతకంతకు పెరుగుతుంది. బంగాళాఖాతంలో లేచిన గీ దయ్యం తుఫాన్ దెబ్బకు 2-3 రాష్ట్రాలు గజ్జున వణుకుతున్నాయి. నెరి ఏపీలనైతే వానలు పొట్టు పొట్టు దంచుతున్నాయి. ఏడ చూసినా రోడ్లన్నీ చిన్నపాటి చెరువులైనాయి, బజార్లన్నీ కాలువలైనాయి. ఇండ్లలకు నీళ్లు చేరి సరుకు సామాన్ సకులం తడిసి జనం పడుతున్న తిప్పల చిన్నగా లేవు. తుఫాన్ రువ్వడి ఎట్లెట్లనో ఉందని ముందే పసిగట్టిన అధికారులు చిత్తూరు, అన్నమయ్య జిల్లాల బళ్ళు కాలేజీలకు తాతిళ్ళిచ్చిర్రు. రెండొద్దుల సంధి పడుతున్న వానలకు తిరుమలలో ఉన్న డ్యాంలన్నీ నిండు కుండలైనాయి. పాప వినాశనం, ఆకాశగంగ, గోగర్భం, కుమారధార, పసుపుధార డ్యాంలు పూరాగా నిండిపోయినాయి. వరదలకు కింది బాజు ఉన్న పంట పొలాలు వందల ఎకరాల నీళ్ళ మునిగింది. గిట్ల ఎటుగాని సమయంలో పంటలు నీళ్ళ మునుగుడుతోని రైతులది చిన్న దుఃఖం కాదు, పెట్టిన పెట్టుబడి పడ్డ కష్టం అంతా నీళ్ల పాలాయే అని గోసిల్లుతుర్రు. విశాఖపట్నంలో సముద్రం 100 కిలోమీటర్ల పైగా ముంగటికి వచ్చింది. అలల రువ్వడి మా జోరుతోని ముంగటికి ఉరికొస్తుంటే కొన్ని దిక్కుల ఒడ్డు కోత పడ్డది. ఇప్పటికే సముద్రం అంతా అల్ల కల్లోలం ఉంది కాబట్టి మత్స్యకారులు ఎవ్వళ్ళు కూడా చేపల షికారుకు పోవద్దని హెచ్చరికలు చేసిర్రు అధికారులు. ఫెంగల్ తుఫాన్ సమయం గడుస్తున్న కొద్దీ ఇగింత ఆగం చేసేటట్లే కొడుతుంది. అన్ని జిల్లాల అధికారులు మీ మీ జాగలల్లా జనాలకు హుషారు చేయుర్రి, అత్యవసరం అయితే తప్ప ఎవ్వళ్ళు బయటికి రావద్దు అని సర్కార్ ముందే హెచ్చరికలు చేసింది. అటు తమిళనాడు, పుదుచ్చేరిలో కూడా ఫెంగల్ తుఫాన్ దెబ్బకు రోడ్లన్నీ మునిగినాయి. శానా దిక్కుల ఇండ్లలకు నీళ్లు చేరుడుతోని జనం పడుతున్న తిప్పల అన్ని ఇన్ని గావు. ఇటు తెలంగాణ మీద కూడా ఫెంగల్ మోక మంచిగానే ఉంది. మొన్నటిదాకా సలిసలిగున్న తెలంగాణ తుఫాన్ దెబ్బకు ఆడాడ చిన్నపాటి జల్లులు పడి చలి ఇచ్చుకున్నట్లయ్యింది. ఇంకా 24 గంటల దాకా ఇదే నమూనాల తుఫాన్ మోక ఉంటదంటుర్రు అధికారులు. కాబట్టి జనమంతా జర్ర సోయి మీద ఉండాలి, తుఫాను అస్సలు నమ్మలేము అని ఒక తీరుగా కోరుతుర్రు సర్కారోళ్ళు. మరి చూడాలే ఎప్పుడు నిమ్మల పడుతుందో ఇక.